విహారి లక్ష్మి పూజ పూర్తయిపోయిన తర్వాత కారులో బయలుదేరి ఇంటికి వస్తూ ఉంటారు. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ చాలా సంతోషంగా అనిపించిందండి పూజ చేసుకోవడం, అత్తయ్య గారి ఆశీర్వాదం తీసుకోవడం అని అంటూ అత్తయ్య గారు అన్నందుకు తడబడుతూ ఆ యమునమ్మ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని చాలా సంతోషంగా అనిపించిందండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, విహారి అవును లక్ష్మి నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. అయినా అక్కడ మనము మొహాలకి రంగులు అంటుకొని ఉండడం వల్ల యమునమ్మ గారు నన్ను గుర్తుపట్టలేదు, కానీ లేకపోతే ఎంత పెద్ద గొడవ జరిగి ఉండేదో. మిమ్మల్ని నన్ను మీ పక్కన నన్ను చూసి మీ పక్కన సహస్రమ్మ గారు ఉంటేనే కదా అందరికీ సంతోషం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అదేం కాదు లక్ష్మి అని అంటూ ఉంటే, లేదు విహారి గారు మీరు సహస్రమ్మ కలిసి ఉంటేనే మీ రెండు కుటుంబాలు సంతోషంగా ఉంటాయి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడు విహారి మనసులో వీలైనంత తొందరగా నా మనసులో ఉన్న ప్రేమని నీకు ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తాను లక్ష్మి, ఇంకా ఈ బాధ నేను భరించలేను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. అలా మాట్లాడుకుంటూ ఇద్దరు వస్తూ ఉంటారు. దారిలో వచ్చేటప్పుడు అనుకోకుండా విహారి చేయి లక్ష్మి చేయికి తగులుతుంది. సడన్గా ఇద్దరు ఒకరినొకరు చూసుకొని సర్దుకొని కూర్చుంటారు. మళ్ళీ కాసేపటికి లక్ష్మి చేయి ఎక్కడ ఉంటే విహారి చూస్తూ ఉంటాడు. ఎలాగైనా లక్ష్మి చేయి పట్టుకోవాలని మనసులో అనుకుని లక్ష్మి చేతిని గట్టిగా పట్టుకొని ఉంటాడు. విహారి గారు విహారి గారు అని లక్ష్మి పిలుస్తున్నా కూడా అలా విహారి పట్టించుకోకుండా స్పీడ్గా కార్ని డ్రైవ్ చేసుకుంటూ లక్ష్మి చేతిని అలానే పట్టుకొని ఇంటి వరకు అలానే వస్తాడు. కాసేపు చూసి లక్ష్మి కూడా ఊరుకుంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఆ కారు దిగి లక్ష్మి లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. విహారి కారు దిగి ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు నా భార్యవి ఆ లక్ష్మి, నేను సహస్రాన్ని పెళ్లి చేసుకోలేదు. ఇప్పుడు సహస్రతో కలిసి పూజ ఎలా చేస్తాను? నువ్వు నా కోసం ఇన్ని పూజలు వ్రతాలు చేస్తున్నావు, నువ్వు నా భార్యవి, నువ్వంటే నాకు ప్రాణం, నీతో కలిసి నేను పూజ చేస్తాను కానీ సహస్రతో కలిసి నేను పూజ చేయలేను అని చెప్పి అనుకుంటూ ఆ కార్ డోర్లో చేతిని పెట్టేసి నలగొట్టుకొని అమ్మా అని అరుస్తాడు. అప్పుడు వెళ్తున్న లక్ష్మి కాస్త వెనక్కి తిరిగి వచ్చి ఏమైంది విహారి గారు అని చెప్పి విహారీ చేతిని చూసి చాలా బాధపడుతూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. విహారీ అరుపు విన్న సహస్ర, పండు అందరూ కూడా బయటికి ఉరికొస్తే బావా బావా ఏమైంది బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి విహారీ చేయిని పట్టుకోవడం చూసి సహస్ర ఏయ్ నువ్వు జరగవే అని చెప్పి లక్ష్మిని నెట్టేయడంతో లక్ష్మి మెట్ల మీద పడిపోతుంది. దాంతో సహస్ర విహారీని తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. విహారీ వాళ్ళ వెనకాల లక్ష్మి కూడా వస్తుంది. ఏ పండు నువ్వు వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా అని చెప్పి పండుని సహస్ర లోపలికి పంపిస్తుంది. ఏమైంది బావా ఏమైంది అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే అందరూ కూడా అక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు. అంబిక చూసి ఏంటి విహారీ నువ్వు రైట్ సైడ్ నుండి కారు దిగితే నీ లెఫ్ట్ హ్యాండ్ కదా కారులో ఉండాలి, రైట్ హ్యాండ్కి ఎందుకు దెబ్బ తగిలింది అని చెప్పి ఆరా తీస్తూ ఉంటే చారికేశ అసలే వాడు నొప్పితో బాధపడుతూ ఉంటే ఏంటి నీ ప్రశ్నలు అంబిక అని చెప్పి కోప్పడుతూ ఉంటాడు. హాస్పిటల్కి వెళ్దామా అని అంటూ ఉంటే వద్దు పర్లేదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అప్పుడు యమున అయ్యో పొద్దున్నే లేచి ఎవరి మొహం చూసావో ఏంటో అని చెప్పి అందుకే ఇలా జరిగింది అని అంటూ ఉంటే లక్ష్మీ మొహం చూస్తూ విహారీ బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే సహస్ర వాళ్ళిద్దరినీ చూస్తూ కోపంగా అసలు ఎవరి మొహం చూసి కాదత్తయ్య, ఈ లక్ష్మి కోసమే బావ ఇలా అయిపోతున్నాడు, ఈ లక్ష్మి దీనికోసమే తిరిగి ఇలా అవుతున్నాడు టెన్షన్ పడి అని అంటూ ఉంటుంది.
ఆలోచిస్తూ విహారి తన కోసమేమీ కాదు అని అంటూ ఉంటే, అవును బావా ఇంకా తన కోసమే నువ్వు ఆలోచిస్తున్నావు అంటే పద్మాక్షి అప్పుడు ఈ మధ్య ఆ కంపెనీ వచ్చాక విహారికి టెన్షన్స్ ఎక్కువయ్యాయి, అందుకనే ఇలా జరిగింది అని ఒక్కొక్కరు ఒక్కో మాట అంటూ ఉంటారు. ఇంకా అప్పుడు అలా వ్రతం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు వ్రతం చేయాలి కదా, ఈ నొప్పితో విహారి వ్రతం ఎలా చేస్తారు అని అనుకుంటూ ఉంటే అప్పుడు విహారి ఈ వ్రతం అది ఇప్పుడు అవసరమా అని అంటూ ఉంటే, బావా చేయి నొప్పి పెట్టుకొని ఎలా చేస్తాడు అని సహస్ర అంటూ ఉంటుంది. చేయకపోతే అపచారమేమో, ఇన్ని ఏర్పాట్లు చేశాక ఆపేయడం మంచిది కాదేమో అని యమున అంటూ ఉంటుంది. అత్తయ్య తర్వాత ఎప్పుడైనా పెట్టుకుందామని సహస్ర అంటుంది. సరే అని అందరూ అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక విహారి గదిలోకి సహస్ర గదిలోకి తీసుకుని వెళ్ళిపోతుంది. బాధపడుతూ ఉంటాడు విహారి. తర్వాత లక్ష్మి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. విహారి గారికి ఇప్పుడు ఎలా ఉందో ఏంటో అని కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి, విహారి గారికి ఇప్పుడు ఎలా ఉందో, నేను వెళ్ళాలి అంటే ఆ గదిలో సహస్రమ్మ ఉంటుంది, ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక విహారి గదిలో ఫోన్ మాట్లాడుతూ ఉన్నప్పుడే సహస్ర పక్కన వచ్చి కూర్చుంటుంది. బావా ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అడుగుతూ ఉంటుంది. పర్వాలేదు అని విహారి చెప్తూ ఉంటాడు. అంతలో లక్ష్మి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటే పండు జ్యూస్ తీసుకుని వచ్చి, లక్ష్మమ్మ ఈ జ్యూస్ తీసుకుని వెళ్ళు, విహారి గారికి ఇవ్వు అని అంటూ ఉంటే పండు thanks పండు అని అంటూ ఉంటే, ఎందుకు లక్ష్మమ్మ నాకు thanks చెప్తావు అంటే, ఇప్పుడు నువ్వు జ్యూస్ తేవడం మంచిదైంది కదా అంటే, నాకు తెలుసు కదమ్మా, నీ మనసు నాకు తెలియదా లక్ష్మమ్మ, నీ మనసు నాకు బాగా తెలుసు, అందుకే నీకు నేను తీసుకుని వచ్చాను అని చెప్పి అంటూ ఉంటే సరే అని లక్ష్మి జ్యూస్ తీసుకువెళ్తుంది. ఇక పండు బాధపడుతూ తన సొంత మనిషిని కలవడానికి ఏదో ఒక అడ్డు పెట్టుకోవాల్సి వస్తుంది అని పండు బాధపడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి అలా వెళ్ళేసరికి సహస్ర విహారి పక్కనే కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇక అది చూసి లక్ష్మి అక్కడే ఆగిపోతుంది. సహస్ర చూసి, ఏయ్ ఏంటే ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. జ్యూస్ తీసుకొచ్చానమ్మా అంటే, మరి అక్కడే ఆగిపోయావేంటి రా అని అంటూ సీరియస్గా పిలుస్తుంది. లోపలికి వెళ్ళి జ్యూస్ తీసుకోండి విహారి గారు అని అంటూ ఉంటే ఇక జ్యూస్ని తీసుకోబోతే చెయ్యి నొప్పిగా ఉంటుంది. అబ్బా అని విహారి అనేసరికి ఇక అయ్యో అని లక్ష్మి కంగారు పడుతూ బాధగా చూస్తూ దగ్గరగా వచ్చి ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు సహస్ర ఏమైంది బావా, ఏమైంది, నొప్పిగా ఉందా అని అంటూ ఉంటుంది. ఏ ఏంటే ఆ కన్నీళ్ళేంటి అని లక్ష్మిని చూసి అంటూ ఉంటుంది. ఏం లేదమ్మా, కళ్ళలో ఏదో నలత పడింది అని చెప్పి పైకి లేచి కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటే విహారీ చూసి బాధపడుతూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి అలా అలా చూస్తూ కన్నీరు తుడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో సహస్రని పద్మాక్షి అని పిలుస్తూ ఉంటుంది. సహస్ర రా రా అని పిలుస్తూ ఉంటే సరే అని వెళ్తూ, ఏయ్ ఎంతసేపే జ్యూస్ ఇచ్చి వెళ్ళు అని సహస్ర అంటూ ఉంటుంది. సరే అమ్మ వెళ్తున్నాను అని విహారీ గారు జ్యూస్ తీసుకోండి అని అనేసరికి విహారీ లెఫ్ట్ హ్యాండ్తో జ్యూస్ తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటే వెంటనే విహారి లక్ష్మి చేయి పట్టుకుంటాడు. ఇక ఇద్దరు అలా చూసుకుంటూ ఉంటారు. లక్ష్మి బాధగా విహారి గారు ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. చేయి పట్టుకుని చూస్తూ ఉంటుంది. నాకు పర్లేదు లక్ష్మి అని గట్టిగా అంటూ ఉంటాడు, తను టెన్షన్ పడకూడదని. అప్పుడు లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత విహారి నువ్వు ఏం కాదు లక్ష్మి, నేను బాగానే ఉన్నాను, నువ్వు టెన్షన్ పడకు అని లక్ష్మి చెప్తూ ఉంటాడు. ఆ లక్ష్మి వెళ్ళిపోతుంది అక్కడ నుంచి. వెళ్ళిపోయిన తర్వాత నీ మనసులో ఎంత బాధ ఉందో దాని వెనకాల ఎంత ప్రేమ ఉందో అని అన్నీ ఒకరోజు బయట పెడతాను, నువ్వు నా దానివని చెప్తాను అని విహారి బాధగా అనుకుంటూ ఉంటాడు. బయట అంబిక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే సిద్ధు వస్తాడు. సిద్ధుని చూసి భయపడి ఏంటి ఈ టైంలో మా ఇంటికి రావద్దని చెప్పాను కదా అని అంటూ ఉంటుంది. నువ్వు డబ్బులు ఇస్తానన్నావు కదా అని అంటూ ఉంటే డబ్బులు ఇస్తానన్నాను కానీ అవ్వలేదు, నువ్వు ఇస్తాను నువ్వు వెళ్ళు అని ఇచ్చేదాకా నేను వెళ్ళను అని గొడవ చేస్తూ ఉంటారు. సరేలే ఏదో ఒకటి తెస్తానుండు అని అంబిక లోపలికి వచ్చి చూస్తుంది. చూస్తే యమున నగలు అక్కడ అన్నీ తీసి పెట్టి వాష్రూమ్లోకి వెళ్తుంది. యమున నగలు తీసుకొని ఈ రోజుతో ఈ నగలతో సరిపెడతాను, ఈవిడ గారి నగలు పోతే ఎవ్వరు ఏమి అనరు, మనిషినే పట్టించుకోరు, నగలెవరు పట్టించుకుంటారు, అయినా ఈ నగల గురించి ఎవరు అడగరు, నాలుగు తిట్లు తిట్టి వదిలేస్తారు అని అనుకొని ఆ నగలు తీసుకొని డబ్బులు ఇస్తుంది. డబ్బులు లేవు, ఈ నగలు తీసుకొని వెళ్ళిపో అని అంటే ఈ నగలతో సరిపెట్టావన్నమాట, నెక్స్ట్ టైం మాత్రం డబ్బులే కావాలి అంటే నేను చెప్పేదాకా నువ్వు మళ్ళీ రావద్దు అని చెప్పి సిద్ధు వెళ్ళిపోతాడు. సడన్గా అంబిక వెనక్కి తిరిగి చూస్తే లక్ష్మి ఉంటుంది. లక్ష్మిని చూసి ఒక్కసారిగా అంబిక షాక్ అవుతుంది. కోపంగా లక్ష్మి చూస్తూ ఉంటుంది.